క్రమంగా పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని మాటలు ధ్యానించుకుందాం. కీర్తన గ్రంథం నూట పదకొండవ కీర్తన తొమ్మిదవ వచనం. కీర్తనల గ్రంథం నూట పదకొండవ కీర్తన తొమ్మిదవ వచనం. ఆయన తన ప్రజలకు విమోచనము కలుగుజేయువాడు, తన నిబంధన ఆయన నిత్యముగా ఉండు నిర్ణయించువాడు. ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపదగినది. అలాగే యాకోబు పత్రిక ఐదవ అధ్యాయము ఆరో వచనాన్ని చూద్దాం. యాకోబు పత్రిక ఐదవ అధ్యాయం ఆరవ వచనం. మీరు నీతిమంతుడైన వాణ్ణి శిక్ష విధించి చంపుదురు, అతడు మిమ్మను ఎదిరింపడు. లేఖన భాగాన్ని ప్రభు దీవించినట్లు స్తోత్రాలు చెల్లిద్దాం. మహాగణుడైన మా దేవ, సర్వాధికారి మా ప్రభువా, చదవబడిన లేఖన భాగమును దీవించి ఆశీర్వదించి మాకు ఆరాధనకు సహాయకరముగా మా మా ప్రభువా నీ మాటలను మాకు అందించమని ప్రభువును రక్షకుడైన క్రీస్తు ప్రభు నామమున స్తోత్ర వందనము చేసి ఆరాధిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ యొక్క మొదటి నెల మొదటి ఆరాధనలో ప్రభువు మనతో ఏ రీతిగా ఆరాధనలో పాల్గొనాలో నేర్పిస్తూ ఉన్నాడు. మొదటిగా నూట పదకొండవ కీర్తన తొమ్మిదవ వచనంలో అంటున్నాడు, ఆయన తన ప్రజలకు విమోచనము కలుగు చేయువాడు. విమోచనము అంటే ఏంటి? విమోచనము అనగా రక్షణ. దాని సంపూర్ణ అర్థము కొలసీలకు రాసిన పత్రికలో ఉంది చూడండి. కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయంలో, కొలసీలకు రాసిన మొదటి పత్రిక సారీ మొదటి పత్రిక మొదటి అధ్యాయము పద్నాలుగవ వచనం చూసినట్లయితే, ఆ కుమారుని యందు మనకు విమోచనము అనగా ఏంటంట? పాపక్షమాపణ. విమోచన అంటే పాపక్షమాపణ. ఆయన మనకు విమోచన కలుగజేశాడు. ఎవరు యందు? ఆయన కుమారుని యందు అంటున్నాడు. అసలు ఎవరు ఆయన? ఎవరు ఈ కుమారుడు? ఆయన ఎవరు? ఈ కుమారుడు ఎవరు అంటే, అదే మరి మింద మనం చూసిన యాకోబు పత్రికలో ఏమన్నాడు? మీరు నీతిమంతుని నీతిమంతుడైన వానికి శిక్ష విధించారు అంటున్నాడు. ఈ నీతిమంతుడు ఎవరు? ఇక్కడ మూడు మాటలు చూసినట్లయితే, ఆయన నామము పరిశుద్ధమైనది, పూజింపదగినది, ఆయన మనల్ని విమోచించును అన్నాడు. ఇక్కడ కొలసీ పత్రికలో ఆయన కుమారుని యందు మనకు విమోచన అనగా పాప క్షమాపణ అన్నాడు. అదే యాకోబు పత్రికలో నీతిమంతుడైన వాడు అంటున్నాడు. ఎవరు ఆయన? ఎవరు ఈ కుమారుడు? ఎవరు నీతిమంతుడు అంటే, అసలు ఈ లోకంలో ఇంకొక మాట మనం చూసినట్లయితే ప్రసంగి గ్రంథము ఏడు ఇరవై చూసినట్లయితే, ప్రసంగి గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై వచనం చదివినట్లయితే, పాపము చేయక మేలు చేయుచుండు నీతిమంతుడు భూమి మీద ఒక్కడైనను లేడంట.
చేయక మేలు చేయుచుండు నీతి నీతిమంతుడు భూమి మీద ఒకడైనను లేడు.
ఎవరంట? పాపము చేయకుండా మేలు చేసేవాడు నీతిమంతుడు, మేలు చేయుచుండు నీతిమంతుడు భూమి మీద ఒక్కడు కూడా లేడంటున్నాడు. ఈ నీతిమంతుడు అన్నవాడు భూమి మీద లేడు అని అంటున్నాడు. అయితే అసలుకు ఈ నీతిమంతుడు భూమి మీద ఎవరున్నారు? అసలు నీతిమంతుడు ఎవరని చూసినట్లయితే కీర్తనల గ్రంథం పదకొండవ కీర్తనలో, కీర్తనల గ్రంథం పదకొండవ కీర్తన ఏడవ వచనంలో చెప్తూ ఉన్నాడు, ఎవరు నీతిమంతుడో యెహోవా.
యెహోవా నీతిమంతుడు.
చాలు చాలు యెహోవా ఎవరంట? నీతిమంతుడు. అయితే ప్రసంగి ఏమన్నాడు? పాపము చేయకుండా మేలు చేయవాడు భూమి మీద లేదంటున్నాడు. నీతిమంతుడు భూమి మీద ఎవరూ లేదంటున్నాడు. యెహోవా దేవుడు ఎక్కడున్నాడు? ఆకాశమందు ఉన్నాడు. ఆకాశ మహాకాశముల్లో ఆయన ఉన్నవాడు. అయితే ప్రసంగి ఆయన జ్ఞానముతో ప్రభు యొక్క ఆత్మ ప్రేరణతో మాట్లాడిన మాట, భూమి మీద మేలు చేసేవాడు ఒక్కడు లేడు అంటున్నాడు. కానీ ప్రభువు ఆకాశం నుండి మేలు చేస్తున్నాడు, కానీ భూమి మీద నుండి మేలు చేసే ఒక నీతిమంతుడు లేడు. అయితే రోమీయులకు రాసిన పత్రికలో అంటున్నాడు మూడు పదకొండులో, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించువాడు ఎవడు లేడు, దేవుని వెదుకువాడు లేడు, అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారే. ఈ భూలోకంలోనికి ఎవరన్నా వచ్చారంటే వాడు నీతిమంతుడు కాదు. ఒకవేళ నీతిమంతుడు ఎవడైనా ఉన్నాడంటే వాడు ఎవడనూ దేవుణ్ణి వెతకటం లేదు, పనికి మాలిన రీతిలో వారు తిరుగుతున్నారు. కానీ భూమి మీద మేలు చేసేటువంటి నీతిమంతుడు ఒక్కడు కూడా లేడు. యెహోవా దేవుడైతే పరము నుండి మనకు మేలు చేస్తున్నాడు, కానీ ప్రసంగికర్త చెప్పినట్లు భూమి మీద నీతిమంతుడు ఒక్కడు కూడా లేడంటున్నాడు. కానీ యాకోబు భక్తుడు ఏమంటున్నాడు? మీరు ఈ నీతిమంతునికి శిక్ష విధించి చంపుదురు, అతడు మిమ్మును ఎదిరించడు. అంటే ఈ భూమి మీదకి ఒక నీతిమంతుడు వచ్చాడు అంతే కదా దాని అర్థం. యాకోబు భక్తుడు ఆ రీతిగా వ్రాయించబడ్డాడు అంటే ఆయన నీతిమంతుడు ఈ భూలోకంలో ఒకరు వచ్చారు, ఆయనకు మనము శిక్ష విధించి చంపుతాం, ఆయన మనలను ఎదిరించడు అంటూ ఉన్నాడు. అయితే ఈ నీతిమంతుడు ఎవరు? ఎక్కడ ఈయన నీతి మనకు కనబడింది? ఏ స్థితిలో ఈయన నీతిమంతుడుగా ఎంచబడ్డాడు? ఏ పరిస్థితుల్లో ఆయన నీతిమంతుడుగా ఎంచబడ్డాడు? మనం చూసినట్లయితే అపోస్తుల కార్యంలో గ్రంథ లూకాసు వార్తలో లూకా సువార్త ఇరవై మూడు నలభై ఏడులో ఇరవై మూడు నలభై ఏడవ
శతాధిపతి జరిగింది చూసి ఈ మనుష్యుడు నిజముగా నీతిమంతుడని
చూచి ఈ మనుష్యుడు నిజముగా నీతిమంతుడు. చెప్తా ఏ పరిస్థితిలో చెప్పాడు ఈ నీతిమంతుడైన గురించి? ఈ పిలాతు లేదా అక్కడ ఉన్నటువంటి ఆ రాజు ఏ పరిస్థితుల్లో ఆయన నీతిమంతుడిగా ఎంచబడ్డాడు? ఎక్కడ? శ్రమలలో, సిలువకు అప్పగింపబడబడి తీర్పులో ఆయన నీతిమంతుడుగా ఎంచబడ్డాడు. తీర్పు ఎవరికి తీరుస్తారు? తీర్పు తీర్చాలంటే వారిలో ఏముండాలి? ఏదైనా దోషమో పాపమో ఉండాలి. అప్పుడే వారు తీర్పునకు లోబడతారు. ఒక వ్యక్తిని మనం జైల్లో పెట్టాలన్నా, న్యాయస్థానం ముందు నిలబెట్టాలి అన్నా ఆయన ఏమి చేసి ఉండాలి? తప్పు చేసి ఉండాలి లేదా పాపము చేసి ఉండాలి. కానీ ఈయనలో ఏ పాపము లేదని అక్కడ చేసినటువంటి జడ్జి చెప్తూ ఉన్నాడు. ఆయన మీద ఒక నింద ఆరోపించబడి ఉన్నది. అయినప్పటికీ అక్కడ ఉన్నటువంటి జడ్జి ఏం చేస్తాడు? ఏమంటున్నాడు? ఈయన నీతిమంతుడు. ఈ లోక సంబంధముగా మనం మాట్లాడుకున్నట్లయితే ఒక జడ్జి లేదా లాయర్ గారు ఒక వ్యక్తిని నీతిమంతుడు అన్నప్పుడు ఆయనకి శిక్ష వస్తుందా? లేదు, శిక్ష రాదు. కానీ ఈ నీతిమంతునికి శిక్ష వచ్చినది. చూడండి, అపోస్తుల కార్యంలో మూడు పద్నాలుగులో కూడా ఒక మాట అంటాడు. అపోస్తుల కార్యములు మూడు పద్నాలుగులో
మీరు పరిశుద్ధుడును నీతిమంతుడైన వారిని నిరాకరి నిరాకరి
మీరు పరిశుద్ధుడును నీతిమంతుడైన వారిని నిరాకరించారంట. నిరాకరించి
నరహంతకుడైన మనిషిని
నరహంతకుడైన మనుష్యుని మీరు అనుగ్రహించమని కోరుకున్నారు.
అనుగ్రహింపమని అడిగి
ఈ లోకములో మనము ఎవరిని అనుగ్రహించమంటున్నాం, ఎవరిని వద్దంటున్నాం? అక్కడ ఉన్నటువంటి ఆ పిలాతు మాట్లాడుతున్నాడు, ఈయన నిజముగా నీతిమంతుడే అయినప్పటికీ మనం ఏం కోరుతున్నామంటే ఆ నీతిమంతుడు మాకొద్దు, కానీ ఈ యొక్క ఎవరంట నరహంతకుడిని మాకు ఇమ్మమని మనము అడుగుచున్న వారముగా ఉన్నాం. అసలు ఎందుకు ఈ రీతిగా మనం అడుగుచూ ఉన్నాం? దేవుడు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? ఇందాక అన్నాడు కదా, ఆయన మనను విమోచించడానికి వచ్చాడు, అంటే మన పాపాలని క్షమించడానికి వచ్చాడు. ఆయన నీతిమంతుడైన దేవుడు తండ్రి యొద్ద నుండి తన కుమారుణ్ణి ఆయన మన కొరకు ఈ లోకానికి ఒక బలి పశువుగా, వదకు తేబడిన గొర్రె పిల్లగా ఆయన ఈ లోకానికి దిగి వచ్చినప్పుడు, మన పాప భారానంతటిని ఆయన మోయడానికి ఈ లోకానికి దిగి వచ్చినప్పుడు ఆయన నీతిమంతుడై ఉన్నప్పటికీ మనం ఆయనను ఏం చేసామంట? నిరాకరించాం. ఆయన అంగీకరించలేకపోయాం. ఆయన శక్తిని, ఆయన బలమును, ఆయన తేజస్సును, ఆయన మహిమను మనం కనుగొనలేకపోయాం. ఎందుకయ్యా అంటే ఆయన నీ కొరకు నా కొరకు తగ్గించుకున్నవాడుగా ఉన్నాడు. యాకోబు పత్రికలో ఏమన్నాడు? శిక్ష విధించడం అంటే ఏంటి? శిక్షింపుట శిక్షించుట అంటే ఏంటి? శిక్షించుట అంటే ఇప్పుడు స్టెఫన్ ఏం చేశారు? రాళ్లతో శిక్షించారు. అది శిక్ష అంటే ఆయన మీద ఏ తీర్పు తీర్చబడదు, ఇది ఇరువురు నలుగురు మధ్యన నిలువబెట్టబడరు, ఆయనకు తీర్పు తీర్చి కొట్టరు. ఈయన తప్పు చేస్తున్నాడని చెప్పి రాళ్లతో కొట్టి చంపేశారే కానీ ఆయనకు శిక్ష విధించాల. ఇక్కడ శిక్ష విధించారు అంటే ఒప్పుకున్నారు, అందరూ కలిసి ఆయన్ను నిరాకరించి ఆయన మీద నేరాన్ని మోపారు. ఎవరు ఆ నేరం మోపింది? మనమే. ఆయన్ని అంగీకరించలేని వారమైన మనమే ఆయన మీద నిందను వేసాం. అయితే ఆయన ఏం చేశాడంట? శిక్ష విధింపి చంపినను ఆయన ఏం చేస్తాడంట? ఇక్కడ యాకోబు పత్రికలో మనం చదివింది, ఆయన మీరు నీతిమంతులమైన శిక్ష విధించి చంపుదురు, అతడు మిమ్మును ఎదిరించాడా?
మీరు ఎదిరింపడు.
ఆయన ఎదిరించాడా మనల్ని? నరహంతకుడిని కావాలన్నప్పుడు కూడా ఆయన మౌనంగా ఉన్నాడు, ఒక్క మాట కూడా పలకలా. ఆ శిలువకు అప్పచెప్పినప్పుడు ఆయన్ని మనం ఏమి చేసినను ఆయన మనలను ఒక్క మాట కూడా బదులు పలకలా. చూడండి, యోబు పత్రికలో, యోబు గ్రంథంలో, యోబు గ్రంథము పదహారవ అధ్యాయంలో, యోబు గ్రంథము పదహారవ అధ్యాయంలో మనం చూసినట్లయితే పదో వచనంలో, జనులు నా మీద తమ నోరు తెరుతురు, నన్ను తిట్టి చెంప మీద కొట్టుదురు.
తిరుగుతూ చెంప మీద వారు ఏకీభవించిన
ఆయన్ని తిట్టి చెంప మీద కొట్టినప్పటికీ ఆయన మౌనంగా ఉన్నాడు, ఆయన ఎదిరించలా. నిన్ను నన్ను బట్టి ఒక్క మాట కూడా మాట్లాడలా, ఇలా మౌనంగా ఉన్నాడు. ఆయన్ని చంపుతున్నప్పటికీ కూడా, ఆయన్ని శిక్షిస్తున్నప్పటికీ కూడా, ఆయన బాధిస్తున్నప్పటికీ కూడా, ఆయన చెంపలను పెరుగుతూ ఉన్నప్పుడు, ఆయన చెంపల మీద కొడుతూ ఉన్నప్పుడు ఆయన ఎదిరించని వాడుగా ఉన్నాడు, మౌనిగా ఉన్నాడు. అలాగనే పన్నెండవ వచనంలో పన్నెండు చివరి మాటలో చూసినట్లయితే, మెడ పట్టుకొని విదిలించి నన్ను తుత్తునీలుగా చేసి ఉన్నారు. ఆయనకు మృందుకు త్రోశారు. మెడ పట్టుకొని మృందుకు త్రోసినప్పుడు కూడా ఆయన బదులు పలికిన వాడు కాదు. ఒక్క మాటతో కూడా మమ్మల్ని ఎదిరించిన వాడు కాదు. వారు చేస్తున్నటువంటి వారు ప్రతి క్రియను ఆయన మౌనంతో భరించిన వాడుగా ఉన్నాడే కానీ ఆయన ఎదిరించిన వాడు కాడు. పదమూడవ వచనం రెండవ చరణంలో, కనికరము లేక నా తుండ్లను పొడిచెను, మోకాళ్ళ చిప్పలకు పెట్టి లేదా తన కాళ్లకు పెట్టి పక్కలో వారు పొడుస్తూ ఉన్నప్పుడు ఆయన మౌనంగానే ఉన్నాడు. ఒక్క మాట ద్వారా ఆయన ఎదిరించిన వాడు కాడు. అలాగే పదిహేడవ వచనం చూసినట్లయితే, ఏడ్పు చేత నా ముఖము ఎర్రబడి ఉన్నది, నా కనురెప్పల మీద మరణాంధకారము నిలిచి ఉన్నది.
కన్నుల మీద
మరణము ఆయన కనురెప్పల మీదే ఉన్నది. ఆయన అంతగా తగ్గించుకున్నాడు, అయినప్పటికీ ఒక్క మాట కూడా బదులు పలికిన వాడు కాడు.
పదిహేడవ వచనం చూసినట్లయితే, పదిహేడవ అధ్యాయము మొదటి వచనం చూసినట్లయితే, నా ప్రాణము సమసిపోయెను, నా దినములు తీరెను, సమాధి నా నిమిత్తము సిద్ధపడి ఉన్నది. ఇక్కడ ఏమన్నారు చూడండి, ఎగతాళి చేయువారు నా యొద్ద చేరి ఉన్నారు. ప్రభు ఆ సిలువలో ఉన్నప్పుడు అందరందరూ ఎగతాళి చేశారు. నువ్వు నిజముగా దేవుని కుమారుడువా, అయితే నిన్ను నువ్వు రక్షించుకో, నువ్వు నువ్వు రక్షించుకో. వీడు ఇతరులను రక్షించను కానీ వీడు ఇతరులను రక్షించుకోలేకపోయాడని మన లేఖనాన్ని చూస్తూ ఉంటాం. ఏ రీతిగానే హేళన చేశారు, ఎగతాళి చేశారు, అయినప్పటికీ ఆయన ఒక మాట కూడా బదులు పలికిన వాడు కాడు. ఆరవ వచనం పదిహేడు ఆరులో రెండవ మాటలో, నలుగురు నా ముఖము మీద ఉమ్మి వేశారు. ఆయన మీద ఉమ్మి వేసినప్పటికీ ఆయన భరించాడే కానీ ఒక్క మాట బదులు పలకల. ఇటువంటి ప్రభువును ఆయన నామము పూజింపదగినది అంటున్నాడు. కీర్తనల గ్రంథం నూట పదకొండు తొమ్మిదిలో కదండి, ఆయన నామము పూజింపదగినది. ఎందుకంటే ఆయన నీ నిమిత్తము నా నిమిత్తము ఆయన మౌనము వహించాడు, శిక్షను భరించాడు, సహించాడు, వహించాడు. తన దేహమంతటిని ఆయన ఆ కలువరి శిలువలో అప్పగించుకున్నాడు. ఎవరి నిమిత్తము? నీ నిమిత్తము, నా నిమిత్తమే. అయితే ఆయన పలికిన ఒక్క మాట ఉన్నది చూడండి, లూకా సువార్త ఇరవై మూడు ఇరవై నాలుగులో ముప్పై నాలుగులో లూకా సువార్త ఇరవై మూడు ముప్పై నాలుగులో మనం ఇన్ని శ్రమలు చేస్తున్నా, ఇన్ని ఇబ్బందులు పెడుతున్నా, యేసు యేసు తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించమని చెప్పెను.
యేసు యేసు తండ్రి వీరేమి చేయి వీరెరుగురు వీరిని క్షమించు చెప్పాను.
ఆయన పలికిన ఒకే ఒక్క మాట కలువరి శిలువలో, ఆయన నీతిమంతుడై ఉన్నాడు, ఆయన మన కొరకు శిక్ష విధింపబడ్డాడు, మరణిస్తూ ఉన్నాడు, మనము చేసిన ఎగతాళిని ఆయన భరించాడు, చెంపలు పిరికినప్పటికీ భరించాడు, మెడ పట్టుకొని ముందుకు త్రోసినప్పుడు భరించాడు, ఆయన తుండ్లలో పొడిచినప్పుడు భరించాడు, ఆయన కనురెప్పల మీద మరణాంధకారము దగ్గరగా ఉన్నప్పటికీ భరించాడు, నలుగురు ఆయన మీద ఉమ్మి వేసినప్పటికీ భరించాడు. కానీ ఆయన ఒక్క మాట పలకలేదు. ఆయన పలికిన ఒకే ఒక్క మాట ఆ కలువరి శిలువలో ఏంటంట, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించు. ఇటువంటి ప్రేమ ఈ లోకంలో చూపగలవారు ఎవరైనా ఉన్నారా? ప్రసంగి గ్రంథకర్త రాసినట్లు మేలు చేయువాడు భూమి మీద నీతిమంతుడైన ఒక్కడు లేడు, పాపము చేయకుండా. ఒకసారి ఆ మాట చదవండి మళ్ళీ ఒకసారి. ప్రసంగి గ్రంథము ఏడు ఇరవైలో, ప్రసంగి గ్రంథం ఏడవ అధ్యాయము, పాపము చేయక మేలు చేయుచుండు నీతిమంతుడు భూమి మీద ఒక్కడ కూడా లేడు.
పాపము చేయక మేలు
ఈయనలో పాపము లేదు. ఈ మాట ఎవరు పలికారు? అక్కడ ఉన్నాడు పిలాతే పలికాడు. ఈయనలో నాకు ఏ పాపము కనబడట్లేదు, ఈయనకు తగిన శిక్ష విధించుటకు ఈయనలో ఏ లోపము లేదు అని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. అయినప్పటికీ ఆయన ఏం చేశాడు? శిక్షకు పాత్రుడుగా ఉన్నాడు, బలి పశువుగా ఉన్నాడు, వధింపబడడానికైనా సిద్ధపడిన వాడుగా ఉన్నాడు. ఆయన ఒకవేళ అక్కడ బదులు పలికి ఉంటే తండ్రి సన్నిధి నుంచంట ఎంత వేల మంది వచ్చేవారంట సైన్యము? దాదాపుగా డెబ్బై రెండు వేల మంది. అక్కడ పన్నెండు సేనలని ఉంటుంది. మనం చూసినట్టయితే ఒక్కొక్క సేన ఆరు వేల మంది పుట్టినట్లు ఉంటుంది. డెబ్బై రెండు వేల మంది సైన్యమును ప్రభు పంపించేవాడు తన కుమారుని కోసం. కానీ ఆయన ఒక్క మాట కూడా బదులు పలకుండా, ఎదిరించక అక్కడున్న వారిని వారి వారు చేసేటువంటి తీర్పునకు ఆయన అంగీకరించాడు. ఇక్కడ ఆయన ప్రతి ఏ పాపము చేయకుండా నీకు నాకు మేలు చేయడానికి నీతిమంతుడుగా ఈ లోకానికి దిగి వచ్చాడు. ఈ లోకానికి దిగి వచ్చిన ప్రభువు నీకు నాకు మేలు చేశాడా లేదా? ఇప్పుడు ఆయన సన్నిధిలో మనం కూర్చున్నామంటే ఆయన అనుగ్రహించిన మేలును మనం పొందుకున్నామా లేదా? ఆయన ఇచ్చిన రక్షణ వస్త్రాన్ని పొందుకున్నామా లేదా? ఆయన ఇచ్చేటువంటి జీవాహారాన్ని పొందుకున్నామా లేదా? భూమి మీద పాపము చేయకుండా మేలు చేసేటువంటి నీతిమంతుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఒక్కరే. నీవెంత ఆయన శిక్షించినప్పటికీ, ఎంత వేధించినప్పటికీ, ఆయన ఎంతగా అవమానపరిచినప్పటికీ నీ కొరకు నా కొరకైనా మౌనాన్ని వహించాడు, మన శిక్షను భరించాడు. మన కొరకు ఆ కలువరి శిలువలో ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలతో హింసింపబడ్డాడు, బాధింపబడ్డాడు, శ్రమను అనుభవించాడు. తన కండ్ల మీద మరణాంధకారం దగ్గరగా కనబడుచున్నది. ఆయన కలువరి శిలువలో తండ్రితో పలికిన మాట సమాప్తమైనది. బిగ్గరగా కేకవేసి, ఇదిగో ప్రభా, వీరందరి నిమిత్తము ఈ కార్యము సమాప్తమైందని పలికిన ప్రభువు నీకు నాకు చాలినవాడు. ఆయన మన కొరకు చేసిన ప్రతి కార్యమును బట్టి ఆయన సన్నిధిలో మనం ఏం చేయాలంటే ఆయన్ని నూట పదకొండవ కీర్తన తొమ్మిదవ వచనం చూసినట్లయితే మరొకసారి, ఆయన నామము పూజింపదగినది, పరిశుద్ధమైనది. ఆయన మనం పూజించాలి, ఘనపరచాలి, ఆయన్ను మనము కొనియాడాలి. ఆయన చేసిన ప్రతి మేలును మనం తలంచుకొని ఆయన సన్నిధిలో మనము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా ఉండాలి. ఈ ఉదయకాల సమయంలో మనము ఆయన సన్నిధిలో చేరామంటే, ఆయన బల్లలో పాలు పంపులు పొందబోతూ ఉన్నామంటే, ఆయన చేసిన కృప, ఆయన చూపిన కృప, ఆయన చేసిన బలికార్యమే మనకు మార్గదర్శకముగా ఉన్నది. చూసినట్లయితే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము మూడవ వచనం చూసినట్లయితే, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము, అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారమును భుజించిరి, అందరూ ఆత్మ సంబంధమైన ఒకే పానీయమును పానము చేసిరి.
అందరూ ఆత్మ సంబంధమైన ఒకే ఆహారం భుజించిరి. అందరూ ఆత్మ సంబంధ పానము.
ఏలయనగా తమ్మును వెంబడించిన ఆత్మ సంబంధమైన బండలోనిది త్రాగిరి. ఆ బండ ఎవరంట? క్రీస్తే. ఇక్కడ ఉన్నటువంటి బండ క్రీస్తే. ఆయన శరీరమే, ఆయన పానీయమే, ఆయన రక్తమే ఇది. ఆ క్రీస్తును మనము పానీయముగా పుచ్చుకుంటున్నాం. ఆ క్రీస్తును మనము భోజనముగా పుచ్చుకుంటూ ఉన్నాం. ఆయన ఇచ్చే జీవాహారమును మనం పుచ్చుకుంటూ ఉన్నాం. అయితే ప్రభు చెప్తున్న మాట, ఆయన బలలో చేయివేయాలంటే నేను పరిశుద్ధుడను కనుక మీరు కూడా పరిశుద్ధంగా ఉండండి. అలా అంత మాత్రమే కాదు, నీ సహోదరునితో నీకు వైరం ఉన్న ఎడలా ఏం చేయాలంటే మనం వెళ్ళి అతనితోటి సమాధాన పడాలి. ఆ సమాధానము లేకుండా అసమాధానముతో ఆయన బలలో చేయివేయుటకు మనకు అర్హత లేదు. ఒకవేళ మన అలాంటి స్థితి ఉన్నదేమో జ్ఞాపకం చేసుకోవాలి. మన సహోదరునితో మనం వైరం ఉండకూడదు. మనం మనకు సమాధాన స్థితి ఉండాలి. ఎందుకంటే మనందరము ఎక్కడున్నామంట? ఒక ఆత్మలో ఉన్నాం. ఒకే ఆత్మలో ఉన్న మనము, ఒక ఆత్మగా ఉన్న మనము ఆయన ఏ రీతిగా ఉన్నాడో, ఆయన ఏ రీతిగా మనల్ని కోరుకున్నాడో ఆ రీతిగా ఉండి ఆ యొక్క ప్రభు యొక్క బల్లలో శరీరంలో మనము పాలు పంపులు పొందాలి. అదే కీర్తన కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండు ఇరవై మూడు అదే కదగా చెప్తుంది, ఇది మీ కొరకైన నా శరీరము, నన్ను జ్ఞాపకము చేసుకున్నటకై దీనిని చేయుడని చెప్పెను. ఆ ప్రకారమే భోజనమైన పిమ్మట ఆయన పాత్రను ఎత్తుకొని, ఈ పాత్ర నా రక్తము వలనైనా క్రొత్త నిబంధన, మీరు దీనిలో త్రాగునప్పుడల్లా నన్ను జ్ఞాపకము చేసుకున్నటకై దీన్ని చేయండి. అది చేసేటప్పుడల్లా మనం ఎవరిని తలంచాలి అంటే ప్రభునే తలంచాలి. ప్రభు ఆ శిలువలో పడిన శ్రమలను తలంచాలి. ప్రభు మన కొరకు ఏ రీతిగా బలి పశువుగా వధింపబడ్డాలో తలంచాలి. ఆయన మన కొరకు ముప్పై మూడున్నర సంవత్సరం ఎవరి ప్రాయంలో ఏ రీతిగా ఆయన తగ్గించుకున్నాడో మనం తలంచుకోవాలి. అలాంటి తగ్గింపు జీవితం ఉండాలి. ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు ఏ రీతిగా పాపము లేకుండా పరిశుద్ధత కలిగి జీవించాడో అలాంటి పరిశుద్ధత మనం కలిగి ఉండాలని ఈ ఉదయకాల సమయంలో ప్రభు మనతో మాట్లాడుచూ ఉండగా ఆ రీతిగా మనం మన హృదయాలను సరిచేసుకున్న వారమై ప్రభు యొక్క బలలో పాలు పంపులు పొందాలని ఈ కొద్ది మాటలతో ముగిస్తూ ఉన్నాం. దేవుడు ఈ మాటలు మనందరి వినికిడిలో ఉంచునుగాక. ఆమేన్.